హలో అండి, welcome back to my channel. ఈరోజు అయితే గోరింటాకు మన చేతులకి ఎంత రెడ్గా పండుతాయో చూద్దాం. ఒక్కొక్కసారి మనకు బ్లాక్ వచ్చేస్తుంది, కానీ ఆరెంజ్ కలర్ రెడ్గా చాలామంది ఇష్టపడతారు. అంతే రెడ్గా ఎలా పండుతుందో చూద్దాం. ఎందుకంటే మా నేనైతే ఇదైతే ఒక టూ డేస్ అవుతుంది గిల్లు పెట్టేసి అంత మంచిగా నీట్గా రుబ్బి పెట్టేసి అందులో ఉన్న డస్ట్ అంతా, అంటే ఎక్స్ట్రా ఉన్న కట్టెలు అనేసి, చిన్న చిన్న కట్టెలు ఉన్నా సరే మన మిక్సీకి ప్రాబ్లం అవుతుంది కదా, అందుకోసమే అన్నీ ఏం లేకుండా నీట్గా తీసి పెట్టుకుందాం. తీసి పెట్టుకున్నాక మిక్సీలో వేసుకొని అది ఒక టూ డేస్ అవుతుంది కాబట్టి అట్లా కొన్ని ఆకులు బాగా వాడిపోయినట్టయితే ఉన్నాయి. కొద్దిగా చక్కెర తీసుకుందాం. చక్కెర కొద్దిగా చింతపండు అండి. ఏంటి ఇవి ఇవి వేస్తే కూడా పండుతాయి అనేసి ఇవే, ఎందుకంటే చాలా ఉన్నాయి కానీ ఇవి ఏంటంటే మనకు ఇన్స్టెంట్గా ఇంట్లో అయితే ఎప్పుడు ఉంటాయి కదా, అందుకోసమే. ఇదైతే చాలా ఎండిపోయిన ఆకండి. ఇది కొంచెం బాగా డ్రై అయిపోయి డ్రై అయిపోయింది. ఎందుకంటే అదే చా కొమ్మలకి అలాగే ఉంచి పెట్టేసా పడేద్దామనేసి, కానీ మళ్ళీ ఎందుకో తీసిన తీసిన తర్వాత జస్ట్ ఇట్లా కొంచెం రాళ్ళు రాలిపంగానే అంతా వచ్చేసింది. ఎందుకు చింతపండు అయితే వేసుకుందాం. డ్రై ఇది కొద్దిగా రుబ్బిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం అది కూడా రుబ్బుకోవాలి. చాలా అయితే చాలా బాగానే వాటర్ పడతాయి, ఎందుకంటే చాలా డ్రైగా ఉంది కాబట్టి మనం వాటర్ పోసుకోవడానికి మిక్సీ చాలా ఈజీగా తిరుగుద్ది. మనం డ్రై ఉన్న ఆకులు ఏంటంటే మనం అట్లాగే మిక్సీ రుబ్బితే అవి ఏంటంటే బ్లేడ్స్ అనేసి ఇరిగిపోతాయి, ఎందుకంటే చాలా గట్టిగా వస్తుంది కాబట్టి ఇరిగిపోతాయి. చూడండి బాగానే వాటర్ పట్టింది. ఇప్పుడు ఎండిపోయిన అది కూడా గ్రైండ్ చేసిన ఇందులోనే చాలా స్మూత్గా మనం పచ్చిది ఆకు వచ్చినట్టే వచ్చింది కదా, చాలా గ్రీన్గా చాలా మెత్తగా వచ్చింది. చాలా అంటే చాలా ఎంత మెత్తగా పట్టుకుంటే మనం పెట్టుకోవడానికి అంత ఈజీగా ఉంటుందండి, అంత మంచిగా వస్తుంది. మనం కొంచెం బరద బరదగా అట్లా రుబ్బుకున్నట్టయితే చ అంత బాగా రాదు పెట్టుకోవడానికి కూడా, పండడం కూడా అంత బాగా పండదు. పండదంటే చాలా అటు ఇటుగా పండుతుంది, ఆకులు ఆకులుగా కనిపిస్తుంది. చూడండి చాలా మెత్తగా అయిపోయింది. ఇంకా మెత్తగా కావాలనుకుంటే కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే ఒక్కొక్కసారి మనం కోన్లాగా కూడా కవర్లో వేసి చేసుకుంటారు. మా చిన్న పాపకైతే పెడుతున్నా చూడండి, తనైతే అప్పుడే పెట్టు అనేసి వచ్చేసింది. నైట్ పెడుతున్నా సరే ఊరుకుంటలేదు, అందుకోసమే ఫస్ట్ అయితే కొంచెం ఒక హ్యాండ్కి అయితే పెడుతున్నా. చూడండి ఎంత స్మూత్గా వస్తుందో. అసలు వాటర్ మనకు ఎక్కువనే అనిపిస్తే కొద్దిసేపు పక్కకు పెట్టండి, ఫ్రిడ్జ్లో పెట్టకుండా పక్కకు పెట్టినట్టయితే ఎంత వాటర్ అనేసి ఉంచుకుంటుంది. చూడండి నేను మా పాపకు పెడుతుంటేనే కొద్ది కొద్దిగా రెడ్గా అవుతుంది. తను పెట్టు పెట్టు అని సతాయిస్తుంది కానీ అసలు ఉంచుకోదండి. కొద్దిగా ఒక పది నిమిషాలు కాగానే అది కడుక్కుంటా కడుక్కుంటా అని మళ్ళీ అంటుంది.
చూడండి, మొత్తం తను చేయికి పెట్టే వరకే ఉంచుకుంటుంది. తనకు పెట్టుకుంటా తను రెడ్గా అయ్యిద్ది కదా, అప్పుడే రెడ్గా అయింది కడుక్కుంటా మమ్మీ అనేసి కూడా మళ్ళీ అంటుంటుంది. చూడండి, చాలా చక్కగా పెట్టించుకుంటుంది. తన హ్యాండ్కి అయితే చాలా ముద్దుగా వస్తుంది రెడ్గా, కానీ ఎంతసేపు ఉంచుకుంటుందో చూద్దాం. చూడండి, చాలా ఓపికతోనైతే ఉంచుకుంటుంది. ఎంత నీట్గా పెట్టించుకుంటుందో అంత తొందరగా అయితే కడిగేసుకుంటుంది. చూద్దాం, కనీసం ఒక వన్ అవర్ అన్నా ఉంచుకోమని అయితే చెప్తున్నా, కానీ తను ఏం ఉంచుకుంటుందో. మనం డిజైన్ అయితే ఒక చిన్న అగ్గిపుల్ల తీసుకొని కూడా పెట్టుకోవచ్చు డిజైన్ లాగా, కానీ తను ఉంచుకోదనేసి నేను వదిలేసిన. జస్ట్ కొద్దిగా మనం పెద్దవాళ్ళం పెట్టుకున్నట్టే కొద్దిగా డిజైన్ లాగా అయితే పెడుతున్నాను హ్యాండ్స్ చేతులకైతే. చూడండి, అప్పుడే రెడ్ రెడ్గా లైట్గా ఆరెంజ్ కలర్ అయితే వస్తుంది. చూడండి, మొత్తం అయితే కంప్లీట్ చేసిన. మనం వెడల్పు అయితే చాలా బాగా పట్టిందండి. పెట్టుకోవడం అయితే పెట్టుకుంది. మనం కోన్ మైదాకైతే కొద్దిసేపు ఉంచంగానే రెడీ అయిపోతే అయిపోద్ది. అదే కనీసం ఇది వన్ అవర్ అన్నా పెట్టుకోవాలి కదండి. అందుకోసం ఎంత బాగా పెట్టుకుంటుందో చూద్దాం, ఎంత బాగా ఉంచుకుంటుందో, తనకి ఎంత బాగా వండుతుందో చూడండి. చాలా బాగా పండింది. కానీ ఇది మా పెద్ద పాప హ్యాండ్స్ అండి. కానీ బాగా పండింది, కానీ వీడియోలో మాత్రం అంతగానో కనిపించట్లేదు. డైరెక్ట్ మాత్రం చాలా బాగా తెలుస్తుంది. మా చిన్న పాపకి కాళ్ళకు అనేసి ఇట్లా ఇట్లా చాలామంది పెట్టుకురని, కానీ నేనైతే ఇదే ఫస్ట్ టైం ఎలా అయిద్దో చూద్దాం అనేసి చూస్తున్నా. కాళ్ళకైతే పిల్లలైతే చాలా వరకు అయితే పెట్టుకోరు, అన్నీ బట్టలకైతే అంటించుకుంటారు అనేసి ఇట్లా పెట్టయితే చూద్దాం. వెనకటి వాళ్ళైతే ఇలా పెట్టుకుంటారు అనేసి చాలా వరకు విన్నాను. సరే అయిద్దా లేదా అని మనం అయితే ఒకసారి చూద్దాం అనేసి నేను చూసిన. ఫస్ట్ అయితే ఒక ప్లేట్ తీసుకొని అందులో మనకు కావాల్సినంత వరకు అయితే వాటర్ పోసుకోవాలి. మనకి ఎంతవరకు అయితే కోన్ కావాలనుకుంటామో పిల్లలకి కాళ్ళకి అంతవరకు అయితే కోన్ వేసి అంతవరకు అయితే మైదాకైతే కావాలనుకుంటామో అంతవరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని మనం ఆకు మీద కొంచెం కొంచెం అలా స్ప్రెడ్ చేస్తూ ఉండాలి. అలా ఉంచేస్తూ ఉంటే ఒక వన్ అవర్ అయితే ఉంచుకోవాలండి. ఖచ్చితంగా one hour one hour above ఉంచుకోవాలి. చూ.